Hi friends, Srinulachavaa Vlogs.
ఏడు
ఈరోజు వచ్చేసి అందరికీ కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు.
కనుమ.
కనుమ. హాయ్ ఫ్రెండ్స్, నిన్న వీడియో తీద్దాం అనుకున్నాం, కొంచెం వేరే పని ఉండి వీడియో తీయలేదు ఫ్రెండ్స్. చెప్పు హాయ్ హాయ్ లక్ష్మి.
హాయ్.
అమలు హాయ్ బ్రై కొండ. మా పాపకు వచ్చేసి రోజుకు 4-5 ప్యాకెట్లు చిప్స్లు తింటుంది. తినొద్దు అంటేనేమో తినదు, తినొద్దు అని చెప్తే కూడా తింటా అంటది.
ఈయనది
చిప్స్ రేపటి చెప్పి ఓకే సరేనా?
ఈ రోజు నుంచి అలా బంద్.
ఈ ఇయర్ నుంచి బంద్ చేసి, ఎందుకు చిన్న చిన్న పిల్లలుగా బయట 5 రూపీస్ అస్సలు తినబెట్టదు తెలుసా?
అగ్గో కైటు. సైట్ సైట్ కాదు, Kite kite.
అవి ఇవి అని అడుగుతారు.
ఇవన్నీ ఏంటివండి సార్ బట్టలు?
ఏది ఇవన్నీ అంటే ఈ ఇంకోటి ఫ్రెండ్స్, మొత్తం బట్టల ప్రపంచం అయింది ఈరోజు మా ఇంట్లో. ఎందుకయిందంటే ఈ చెక్క వల్ల అయింది.
నల్లి
ఈ మంచం కనబడుతుంది చూడు, ఈ మంచం వల్ల అయింది. ఈ మంచం ఏమైందంటే చాలా రోజుల నుంచి పాతగా అయిపోయింది. దీనిలో ఈ చెక్కలో నుంచి నల్లులు స్టార్ట్ అయినాయి. ఈ నల్లుల వల్ల బట్టలకు మొత్తం వ్యాపించింది. అందుకే మొత్తం ఇల్లంతా క్లీన్ చేయించాము. ఇప్పుడు అలా 2 బెడ్షీట్లు కూడా కనబడుతున్నాయి చూడు, అవి కూడా మొత్తం నల్లులు వచ్చాయన్నమాట. మొత్తం బయట వేసేసినాము. ఈ మంచం కూడా ఇక ఎండకి వేసేసినాము.
తీసి
ఇది ఫైనల్గా ఏం చేస్తామంటే తీసేస్తాము, బయట వేస్తాం, ఇంకో కొత్త మంచం వేసేసి క్లీన్ చేసుకుంటాం. ఈ మంచం వచ్చేసి మా అమ్మ వేసుకుంటుంది అనమాట. మా మంచం వచ్చేసి వేరే ఉన్నది కొత్తది. అయితే ఈ మంచం వచ్చేసి మా నల్లులు అయితే ఘోరంగా కదా లక్ష్మి, చెక్కకు వచ్చాయి బాగా నల్లులు. చెప్పురా అరే అమలు కనా,
ఏం లేదు బా.
బాంబు వచ్చిందా? ఏడొచ్చిందిరా బాంబు? ఏదరా?
ఇక అయింది.
స్కూల్కి పంపిద్దామా ఇప్పుడు? వచ్చే నెల ఇప్పుడు అడ్మిషన్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి? ఒకసారి స్కూల్కి వెళ్ళాలా? మార్చిలోనో ఫిబ్రవరిలో ఓపెన్ అవుతాయి.
జనవరి కదా, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, జూన్, జూన్లా పో.
ఇక్కడ మన ఇక్కడ రోడ్డు మీద స్కూల్ అలా జాయిన్ చేపిద్దాం ఫస్ట్. ఆడ జాయిన్ చేయించిన తర్వాత
అలా పిల్లల్ని మస్తు కొడతారంట వివేకానందల స్కూల్. మస్తు కొడతారట. ఈ పిల్లల్ని పంపిస్తే కొడితే పోయి కంప్లైంట్ ఇచ్చిర్రు సాయితిని తీసేసిర్రు. ఒకటే రోజు పోయింది ఆ పిల్ల.
ఎవరు తీసేసారు? టీచర్ తీసేసిరా?
అలా డాడీ అలా డాడీ తీసేసిండు ఇక. కొట్టి కట్ట తీసుకొని కొడితే వాత పడ్డది పోరికి.
పాపనే తీసేయమని వద్దన్నారా? అరే ఎందుకు అసలు కొట్టొద్దు. అప్పుడు పిల్లలు భయపడేస్తున్నారు, ఇప్పుడు పిల్లలు కొట్టొద్దు అసలు.
కొట్టి
ఇది చిన్నపిల్లలు కదా, పెద్ద పిల్లలు అంటే కొట్టినా కానీ అది వేరే ఉంటుంది, కానీ చిన్నపిల్లలకు వాళ్ళకి ఏం తెలుసు చెప్పు.
తీసేసిర్రు. మస్తు నొల్లి పెట్టుకుంది.
వాళ్ళ డాడీ పోయి నొల్లి పెట్టుకొని తీసుకో.
ఎవరు ఎవరు?
రవణ.
అవునా?
సాయితి.
అయితే ఇంకోటి వచ్చేసి మొత్తం ఇక ఆల్మోస్ట్ బట్టలన్నీ తీసేసినా. ఇవన్నీ బట్టలే ఫ్రెండ్స్, మొత్తం బట్టలే. ఏడ చూసినా బట్టలే కనబడతాయి ఈరోజు.
పో నూకు పో, డోర్ వస్తుంది.
మొత్తం అన్నీ కొయ్యకేసేసినాము మొత్తము.
ఇట్లా నూకు, ఇట్లా కొట్టు.
దీపు గిడి దీపు బయటకు పోతుంది అంటారా? పోనీ.
ఆడుకొని తీసేసి.
ఇంతసేపు ఆడుకో.
Very good.
పతంగ ఎగిరే రే అమలు, పతంగ ఎగిరేసిందా?
అదో అదే అదే అది చుట్టుకుంటుంది మొత్తం, మెడకు చుట్టుకుంటుంది.
అది పట్టుకు మెడకేసుకొని ఉరుకుతుందా మరి? ఆ పుట్టిది పతంగ అంతా కూడా లేదు, మరి ఎట్లా ఎగిరేస్తుంది చెప్పు? పెద్దగా అయితే ఎగిరేయనికి కూడా వస్తుంది.
దాన్ని ఆడట.
నువ్వు చిన్నప్పుడు పతంగ ఎగిరేసినావా?
నేను
ఎగిరేయాలి ఇంతవరకు? ఒక్కసారి ఇట్లా పతంగ పట్టుకున్నావా? దారం. ఎందుకు పతంగులు ఇంట్రెస్ట్ లేదా?
మగవాళ్ళకు ఉంటుంది, ఆడవాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్.
ఆడోళ్ళు కూడా ఎగిరేస్తారు, ఆడోళ్ళకి కూడా ఉంటుంది ఇంట్రెస్ట్, కానీ తక్కువగానే ఆడోళ్ళు కూడా పతంగ ఎగిరేస్తారు. సంక్రాంతి స్పెషల్ అంటేనే పతంగ అనమాట.
బాగుందా?
ఏది తులసి చెట్టు? ఇది తులసి చెట్టు మొత్తం డిజైన్ చేసినట్టు కదా మంచిగా, బాగుంది.
మొన్న మంగళవారం నాడు చేసిన.
మంగళవారం నాడా? బాగుంది.
మంగళవారం బుధవారం నాడు చేసిన.
పసుపు పెట్టినావా మొత్తం?
కొత్తది ఈ తొట్టి తెచ్చుకోవాలబ్బా.
మళ్ళా తులసి చెట్టుకి ఎగిరి వస్తుంది చూసినావా?
ఇగురా.
అదే తులసి చెట్టు పాత చచ్చిపోయి కొత్తది ఎగిరి వస్తుంది. ఏంటిది
తొట్టి లాంటిది తెచ్చుకోవాలి. ఇది తీసేసి దీపం ముట్టేనికి రాదు.
తొట్లాంటిదా?
తొట్టి ఉంటే దానికి ఇట్లా ఉంటుంది గుళ్ళక్క, అలా పెట్టుకోవచ్చు దీపం.
అరే రా తొట్టి,
ఇలా దీపం ముట్టేనికి రాదు, ఏం ముట్టేనికి రాదు.
అది తీసుకొస్తా తొట్టి.
మంచిగా ఉంటుంది అది.
ఇక్కడ 4-5 చెట్లు పెడదామా, మంచిగా ఉంటుందా?
200-300. ఏం పెడతాం, ఆడ అన్ని బండిలో ఉన్నాయి.
అదే తొట్టుల చెట్లు
పెడదాం.
అప్పుడు ఉండే 2-3 తొట్టులు ఉండే.
అగో చీకిపోయినాయి.
ఇది కొనొద్దు, ప్లాస్టిక్ కొనొద్దు తెలుసా, మట్టి కొంటే ఉంటాయి అవి.
మట్టి కొనాలి బయట ఉన్నాయి.
ప్లాస్టిక్ ఏముంటాయి చెప్పు, చీకిపోతాయి అవి. ప్లాస్టిక్ ఉండే తీసుకుందాము. ఇది మన మట్టితో తయారు చేసింది,
తులసి చెట్టు కాదు, తులసి గద్ద కావాలి నాకు.
అది పట్టుకొస్తారు.
అది వద్దు, ప్లాస్టిక్ది. అలా దీపం ముట్టాను.
మంగళవారం మంగళవారం చేస్తావా తులసి చెట్టుకి?
నేను మంగళవారము, ఆమె శనివారం.
ఎవరు?
మీ అమ్మ
అమ్మ శుక్రవారం, మంగళవారం. ఎల్లమ్మకే అమ్మ కూడా చేసి, అమ్మ వెంకటేశ్వర స్వామికి చేస్తారు.
వెంకటేశ్వర్లకి.
ఒకసారి టెంపుల్కి వెళ్ళాలి.
ఏడా తిరుపతికా? బుక్ చేయిపోదాం.
బుక్ చేయాలా? అదే బుక్ చేసి వెళ్ళేద్దాం ఒకసారి.
మేడారం పోతూ తెలుసా, స్టార్ట్ అయింది.
అవును, మొన్న నుంచి ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది, కానీ ఇప్పుడు ఎక్కువ ఉంటుంది రష్.
ఇప్పుడే జర తక్కువ ఉంటుంది, ఇప్పుడు వెళ్తారు ఇక 4-5 రోజులు అయితే.
ఎందుకు ఇప్పుడు వాళ్ళు వస్తారు, తల్లి పిల్ల అందరు వస్తారు.
ఎవరు వస్తారు తల్లి పిల్ల?
దేవుళ్ళు.
అవునా?
సమ్మక్క, సారక్క, జంపన్న.
నువ్వు పోయినావుగా నువ్వు?
ఓ నేను మస్తు పోయినా.
ఎన్నిసార్లు పోవచ్చు?
పోయినా 4-5 సార్లు పోయినా.
మీ మమ్మీ డాడీ తోటి పోయినావు కదా. ఇప్పుడు పోయి ఇప్పుడు ఈ మధ్య పోలే ఎప్పుడు మీ వాళ్ళు?
పోయినా, మేడారం పోయినా, కొమరవెల్లికి పోయినా, వేములవాడకి పోయినా.
షిరిడి పోయినావా?
షిరిడికి పోలే.
తిరుపతి పోయినావా? తిరుపతి పోలే. తిరుపతి హైలైట్ ఉంటుంది.
కనకమాత దుర్గమ్మ కాడికి పోయినా.
తిరుపతి కూడా హైలైట్ ఉంటాయి.
ఇంకెడికి పోయినా?
లొకేషన్ బాగుంటుంది అక్కడ.
చిన్న చిన్న గుడికి పోయినా, అదైతే గుడికి పోయినా అంతే. ఇంకే గుడికి పోలే. తిరుపతికి పోలే, షిరిడికి పోలే. ఇంతవరకు పుట్టి పెరిగింది హైదరాబాద్లో. ఇంతవరకు చార్మినార్ ముఖమే చూడలే నేను. చెప్పుకుంటే ఇజ్జత్ పోయి పాడే.
పో పో పో. నేను కూడా చూడలేదు.
ఇంతవరకు చార్మినార్ చూడలే, గోల్కొండ చూడలే. హైదరాబాద్లో పుట్టిన, హైదరాబాద్లో పెరిగినా కానీ ఇంతవరకు.
హుస్సేన్ సాగర్ చూసినావు కదా?
ఆ?
హుస్సేన్ సాగర్.
ట్యాంక్ బండ్ చూసిన.
మరి చార్మినార్ అంత హైదరాబాద్కి బాగుంటుంది కానీ ఏంటంటే లొకేషన్ అంత మంచిగా అనిపించదు అక్కడ. ఇద్దరే ఏమే చెప్పరా.
చూపిస్తా.
ఏ పాప కావాలంటే?
చూపిస్తారట.
ఏంటిది? బొమ్మ, అదే బొమ్మ చూపిస్తుంది ఇక, బొమ్మ చూపిస్తుంది. చలో ఇట్రా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.